పితృకర్మలు ఆచరిస్తే కలిగే ఫలితాలు అని అడుగుతున్నారు. పితృకర్మలు అనగా మనకు జన్మనిచ్చినటువంటి పెద్దలు, మన అమ్మ నాన్నలు అయి ఉండొచ్చు, లేకపోతే వారికి జన్మనిచ్చినటువంటి మా తాతలు అయిన ఉండొచ్చు. వారందరికీ చేసే వారి యొక్క ఆత్మలు శాంతించడానికి, వారి యొక్క ఎక్కడెక్కడైతే వాళ్ళు ఉన్నారో, ఏ లోకంలో ఉన్నా కూడా వారికి తగిన సమయంలో ఆహారాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మనము పితృకర్మ కార్యాలు చేస్తాము. పితృకర్మలు అనగా మనము వాళ్ళు ఏ రోజైతే చనిపోయారో ఆ రోజు వారికి విధిగా శ్రాద్ధము అని పెడతాము. శ్రాద్ధము అంటే శ్రద్ధగా చేసేదే శ్రాద్ధము. మనము దైవకార్యాలు చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా ఆ దైవము క్షమిస్తుంది. కాకపోతే ఈ పితృకార్యాలు చేసేటప్పుడు మనము జాగ్రత్తగా, ఏకాగ్రతతో, మనశ్శుద్ధితో, అంతఃకరణ శుద్ధితో చేయవలసి ఉంటుంది. మనము మనకు జన్మనిచ్చి మనల్ని ఇంత వాళ్ళు చేసిన వాళ్ళకి సంవత్సరంలో ఒకరోజు కేటాయించి వారికి తగిన సేవలు, వారికి తగిన కర్మలు మనం చేయడం వలన మన వంశము అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు, మన సంతానము అభివృద్ధిలోకి వస్తుంది. పితృకర్మలు అనగా మనకు పితృములు, పితృవులు అనగా మనకున్నటువంటి పూర్వీకులు, పూర్వీకులు అనగా మూడు తరాలు, ఆరు తరాలు, పది తరాలు, వాళ్ళందరూ కూడా వారి యొక్క శ్రేయస్సు, వారి యొక్క ఆశీర్వచనాలు మనకు ఉండాలనే ఉద్దేశంతో మనము ఈ పితృకర్మాలు చేస్తాము. పితృకర్మాలు ఎప్పుడు చేస్తాము? మనము భాద్రపద మాసంలో పౌర్ణిమ తర్వాత వచ్చేటటువంటి కృష్ణపక్షంలో చేస్తాము. ఈ కృష్ణపక్షము భాద్రపద మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షము పితృపక్షంగా పిలువబడుతుంది. ఈ పితృపక్షంలో మన పితృదేవతలకి మనము ఏ ఏ కార్యక్రమాలు చేస్తామో అవన్నీ కూడా వారికి అంది, వారు ఏ ఏ లోకాలైతే ఉన్నారో వారందరికీ కూడా అక్కడ చెందుతుంది. ఈ పితృకర్మలు చేయడం వలన మన వంశము వృద్ధిలోకి వస్తుంది, మన పిల్లలు వృద్ధిలోకి వస్తారు. మనకు జన్మనిచ్చిన మన రుణము తీర్చుకోవాలంటే ఆ యొక్క పితృకర్మంలో పితృకార్యాలు చేస్తూ, పితృపక్షంలో పితృకార్యాలు చేస్తూ పితృదేవతలని సంతృప్తిపరుస్తున్నట్లయితే మన యొక్క జీవితాంతం కూడా సుఖంగా ఉంటాము. జై శ్రీరామ్.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.